ఆంధ్రప్రదేశ్లో kcr పై అక్కడి ప్రజలకు ఉన్న ద్వేషం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. chandrababu గత కొన్నేళ్లుగా jagan kcr కలిసి పనిచేస్తున్నారని చేస్తున్న ఆరోపణలు నిజమే అనే విషయం ఇటీవల నిజమైంది. ఎన్నికల్లో గెలవడానికి kcr వ్యూహాలను jagan అమలు చేయడంపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. jagan విషయంలో kcr ముందు నుంచి సానుకూలంగా ఉన్నారు. దీంతో ఫామ్ సెవెన్ ద్వారా నకిలీ వ్యక్తులను సృష్టించి ఓట్లను తొలగించి గెలవాలని jagan అనుకో భావించారు. అయితే దీనికి వెంటనే స్పందించిన తెలుగుదేశం అప్రమత్తమై తగు జాగ్రత్తలు తీసుకుని వైకాపా వారు ఇలాంటి దొంగచాటు వ్యవహారాలు చేస్తున్నారని ప్రజలందరికీ తెలియజేయడంతో దిక్కుతోచని వైకాపా బహిరంగంగా ఒప్పుకోవాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఈ వ్యవహారాన్ని కనుక్కోవడంలో కొన్ని రోజులు ఆలస్యం చేసి ఉంటే జరగాల్సిన నష్టం గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోయి ఉండేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ కుట్రలో ఎన్నికల కమిషన్ పాత్ర ఉందో లేదో ప్రస్తుతానికైతే తెలియదు. ఇక తప్పని పరిస్థితుల్లో ఫామ్ సెవెన్ ని నిలిపివేస్తూ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇక ఇది ఇలా ఉంటే ఇటీవల jagan కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ cm kcr మద్దతిస్తే తప్పేంటి, kcr ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకి మద్దతిస్తే తప్పేంటని వ్యాఖ్యలు చేశారు jagan. దీనిపై ఇప్పుడు తీవ్ర విమర్శలు వైకాపా నేతల నుంచే వినపడుతున్నాయి. అసలు kcr ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. అలాంటి వ్యక్తి మద్దతేంటని తలలు పట్టుకుంటున్నారు. వైకాపా అభ్యర్థులు ప్రచారంలోకి వెళ్తుంటే ఈ ప్రశ్నలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. దీంతో వారు ఏం చేయాలో తెలియక ప్రచారంలో అవమానాలను భరిస్తూ ముందుకు వెళ్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత polavaram project ఆపాలని, అమరావతికి పెట్టుబడులు రాకుండా నిలువరించాలని kcr ప్రయత్నాలు చేశారని, ప్రత్యేక హోదా విషయంలో కేంద్రంతో పోరాడుతున్న సమయంలో తెరాస ఎంపీలు అడ్డం తగిలారు. దీనితో ఆంధ్రప్రదేశ్లో kcr పై వ్యతిరేకత తారాస్థాయిలో ఉందనే విషయం మరి jagan కి తెలుసో లేదో. అదలా ఉంటే polavaram project ఇప్పుడున్న డిజైన్ మేం వ్యతిరేకిస్తున్నామని TRS ఎంపీ kcr కుమార్తె కవిత కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై కూడా తీవ్ర విమర్శలు వినబడుతున్నాయి. పోలవరం ప్రాజెక్టుకి అడ్డుపడుతూ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడుతున్న పార్టీతో స్నేహమేంటని వైకాపా నేతలే వాపోతున్నారు. సరిగ్గా ఎన్నికల ప్రచారం కీలక దశకు చేరుకున్న తరుణంలో తెరాస mp kavitha చేసిన ఈ వ్యాఖ్యలు టిడిపి నెత్తిన పాలు పోసినట్లే ఉన్నాయి. kcr తో స్నేహం చేస్తే తప్పేంటి అని jagan ప్రశ్నించిన రెండు రోజులు కూడా కాకుండానే కవిత చేసిన ఈ వ్యాఖ్యలు ప్రచారంలో ఉన్న వైకాపా నేతలపై పిడుగులు కురిపిస్తున్నాయి. ప్రచారంలో ఎక్కడికెళ్లినా ప్రజలు ఇదే ప్రశ్న అడుగుతుండటంతో సమాధానం చెప్పలేక వైకాపా నాయకులు కక్కలేక మింగలేక అమాయకపు నవ్వు ఒకటి మొహాన తెచ్చుకుని పక్కకు వెళ్లిపోతున్నారు. ఏది ఏమైనా సరే సరైన సమయంలో కవిత వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ వర్గాలకి అనుకోని వరంలా కలిసొచ్చాయని విశ్లేషకులు వ్యాఖ్యానించడం కొసమెరుపు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.